ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు. ఈరోజు వీడియో ఏంటంటే మందార చెట్టు గురించి అయితే తెలుసుకుందాము. మందార చెట్టు అనేది ఒక అందమైన పువ్వులు పూసే ఒక అలంకార మొక్క. ఇది మాల్వేసి కుటుంబానికి చెందినది. దీనిని చైనీస్ హైబిస్కస్ అని కూడా పిలుస్తాము. ఇది ఎరుపు, తెలుపు, పసుపు వంటి వివిధ రంగులలో పూలు పూస్తుంది. పువ్వులు, ఆకులకు అనేక ఔషధ ఉపయోగాలు అయితే ఉన్నాయి. ఉష్ణ, సమశీతోష్ణ ప్రాంతాల్లో అలంకరణ కోసం వీటిని పెంచుతారు. మందార పువ్వులు పెద్దవిగా ఆకర్షణీయంగా ఉంటాయి. ముద్ద మందారం రకానికి రెండు వరుసలలో ఆకర్షక పత్రావళి అయితే ఉంటుంది. మందార ఆకులలో విటమిన్ సి ఉంటుంది. ఇది జుట్టు సమస్యలకు సహాయపడుతుంది. పువ్వులు మరియు ఆకులతో తయారు చేసిన టీలు, లిక్విడ్లు వివిధ రకాల ఆరోగ్య సమస్యల చికిత్సల్లో సహాయపడతాయి. మొక్కలకు కావలసినంత సూర్యరశ్మి, తగినంత నీరు, ఎరువులు అవసరము. ముఖ్యంగా ఎరుపు రంగు పూలను పూజలలో ఎక్కువగా వాడుతారు. దీనిని చైనీస్ హైబిస్కస్ లేదా చైనా రోస్ అని కూడా అంటారు. దీని యొక్క శాస్త్రీయ నామము హైబిస్కస్ రోసా సైనెన్సిస్ అంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.